మీరు కొంచెం వెనకడవా కెమెరా?
అందరికీ నమస్కారం. ఈరోజు ఫార్టీ వన్ వార్డులోని నాలుగు కోట్ల పైన ఈరోజు వర్క్లు స్టార్ట్ అవడం జరిగింది. ఈరోజు మా ఎమ్మెల్ ఎమ్మెల్యే గారు అలాగే మేయర్ గారికి కూడా మా వార్డుకి వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు సార్. ఈ వర్క్స్ అన్నీ కూడా గత నేను స్టాండింగ్ కమిటీలో ఉన్నప్పుడు ఇవి పెట్టడం జరిగింది, శాంక్షన్ అయ్యాయి ఇవన్నీ కూడా. అందరికీ జీవీఎంసీ మేయర్ గారికి thank you sir, మాకు వార్డుకి ఇలా ఇచ్చినందుకు. అలాగే ఇప్పుడు వర్క్స్ అన్ని కలిగేది జేఎన్ఆర్ఎం కాలనీలోని ఒక జీవీఎంసీ భవనం, అంటే ఇక్కడ జనాలకి కొంచెం ఇబ్బంది పడుతున్నారు కనుక ఇక్కడ భవనం ఏర్పాటు చేయాలని నేను గతంలో కోరడం జరిగింది. అలాగే హిందూ శ్మశాన వాటికలో కోటి ఎనభై ఐదు లక్షలు రక్షణ గోడ, అలాగే క కల్వర్ట్లు, కాలువలు, అలాగే టాయిలెట్స్ కూడా ఇప్పుడు ఈరోజు ప్రారంభం రెడీగా ఉన్నాయి. అలాగే రోడ్స్ కూడా కొండ వీధి నుంచి పోస్ట్ ఆఫీస్ వీధి, గడ్డ వీధి కూడా సీసీ రోడ్స్ కూడా ఈరోజు శాంక్షన్ అయ్యాయి. వీటన్నిటికీ మాకు సహకరించినందుకు మేయర్ గారికి అలాగే ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదములు.
నలభై ఒకటో వార్డు ఇవాళ శంకుస్థాపనలో భాగంగా ఇవాళ శంకుస్థాపనలో మినీ కమ్యూనిటీ హాలు ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు, అన్నగారు వంశీ గారు కానీ, ఇక్కడ మా స్థానిక కార్పొరేటర్ గారు కానీ, మేరుగా నాది కానీ ఒకటే అభిప్రాయం, ప్రజలకి సేవ చేయాలి, దాంట్లో భాగంగా ఉండాలి. ఎక్కడ వచ్చినా అభివృద్ధిలో ఎక్కడ కూడా ఆటంకం రాకూడదు. దాన్ని ఏ విధంగా చేయాలనేది ఎమ్మెల్యే గారు కూడా ఎప్పుడు గైడెన్స్ మీద కానీ ఎప్పుడు చేస్తూ అభివృద్ధిలో అన్ని వార్డులోనే, ఇక ఈ వార్డే కాదు ప్రతి వార్డులో కూడా ఈవేళ అభివృద్ధిలో ముందుండి మూడు వందల నలభై ఐదు కోట్లు మేరేకిచ్చే గర్వంగా గౌరవంగా చెప్పుకునే అవకాశం కూడా నాకు వచ్చినందుకు నేను తెలుగుదేశం పార్టీ నుంచి మేయర్ అయినప్పటికీ ఉమ్మడి పార్టీల నుంచి కూడా అన్ని పార్టీల నుంచి నాకు పూర్తి మద్దతుతో ఇవాళ నడుస్తున్న ఈ కౌన్సిల్లో గర్వంగా వర్కులు కూడా ఇమీడియట్గా, అంటే గత ప్రభుత్వంలో వర్క్ ఇస్తే కొబ్బరికాయ కొట్టాక వర్క్ స్టార్ట్ అయ్యేది కాదు. నేను ఇంకా వీళ్ళు ఒక్కటే మాట్లాడలేదు. ప్రతి దగ్గర ముందు కొబ్బరికాయ కొట్టే ముందే కాంట్రాక్ట్ని కానీ అక్కడ మా ఈ గారితో కూడా ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయమంటే నేను కొబ్బరికాయ కొడతానని ఒక పాలసీ తీసుకున్నాను. ఆ విధంగా ఇప్పటికి వంద కోట్ల పైనే ఈవేళ వర్కులన్నీ స్టార్ట్ అయ్యి రన్ అవుతున్నాయి. ఇంకా వంద కోట్లకి రెడీగా అయిపోయి కొబ్బరికాయలు కూడా కొట్టినందుకున్న కొన్ని విషయాల్లో మా ఎమ్మెల్యే గారు నేను రాకుండా రానంటారు. వంశీ గారు అయితే నేను అంటాను, అన్నా కొట్టియండి, వర్కులు అవ్వాలి, ఏదున్నా తక్కువ టైంలో మనం అభివృద్ధి చేయనందుకు భాగంగా ఉండాలని ఎప్పుడు అనగా దానికి ఎప్పుడు కూడా విశాఖపట్నం అన్ని వార్డులో కూడా అభివృద్ధిలో ముందుండి నడిపించే భాగ్యం బాధ్యత నాకు కలిగినందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మేయర్ గారు స్థానిక కార్పొరేటర్ గారితో కలిసి నలభై ఒకటవ వార్డులో కొన్ని వర్కులకి శంకుస్థాపన, అలాగే ఒక మినీ కమ్యూనిటీ హాల్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మేయర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సాములవంతుకు సంబంధించి శ్మశాన వాటిక చాలా పెద్దది విశాఖపట్నంలో. దాని ముందు ఏదో నైంటీ ల్యాక్స్ పెడితే మళ్ళీ మా డిఈ గారికి పిలిచి అది విశాఖపట్నం అంతా కూడా అటువైపు చూసే విధంగా ఆ శ్మశాన వాటిక ఉండాలి, అధునాతనమైనటువంటి ప్రతి ఒక్క పరికరం అక్కడ ఉండాలి, చుట్టూ కాంపౌండ్ వాళ్ళతో సహా అద్భుతంగా ఉండాలని చెప్పేసి నేను చెప్పి దాన్ని మళ్ళీ రీటర్న్ ఎక్కువగా అమౌంట్ చేయించి పెట్టినందుకు మేయర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ సీసీ రోడ్లు కానీ ప్రతి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా ముఖ్యంగా మేయర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి పూర్ణ మార్కెట్ కానీ సుమారు నూట ఇరవై కోట్లు దాన్ని ప్రపోజల్ పెట్టడం జరిగింది. నెహ్రూ బజార్ కూడా అరవై కోట్లతో ఉడావాలతో శాంక్షన్ చేస్తున్నాం. అలాగే వన్ టౌన్లో ఒక మినీ స్టేడియం, ఇండోర్ స్టేడియం కూడా ఈ నియోజకవర్గానికి కావాలంటే పోర్టు వారి యొక్క సహకారంతో దాన్ని కూడా అతి త్వరలో ప్రారంభించబోతున్నాం. అలాగే జనతా బజార్ ఆల్రెడీ అది సుమారు వంద సంవత్సరాల నుంచి అలాగా మూలనపడి ఉంది, దాన్ని కూడా శాంక్షన్ చేసినందుకు మేయర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా ఎస్ఎల్ కెనాల్ పోర్టు వారు ఒక పది కోట్లు ఇలా పోర్టు దాన్ని కూడా పోర్టు కాలుష్యం అలాగే వాటర్ నుంచి బయటకు రావడానికి పూర్తి స్థాయిలో ఎస్ఎల్ కెనాల్ కూడా శాంక్షన్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఒక తొమ్మిది ఆర్చులు, ఇరవై ఆరు కమ్యూనిటీ హాల్స్ కూడా పెట్టిన వెంటనే శాంక్షన్ చేసిన మా మేయర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. రానున్న రోజుల్లో మేజర్ రోడ్లు అన్నీ కూడా అయిపోయాయి. రానున్న రోజుల్లో వార్డుల్లో కూడా ఉన్న రోడ్లు కూడా అతి త్వరలోనే అన్నగారికి అన్నీ కూడా ప్రపోజల్ పెడతాం. వాటిని కూడా కంప్లీట్ చేసి ఇచ్చిన ప్రతి మాట కూడా ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత కూడా ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకుంటామని తెలియజేస్తున్నాం. అలాగే లక్ష్మీనగరు, ఇందిరానగరు, అలాగే ఎక్కడైతే మేము మొత్తం ఆరు హౌసింగ్ ప్రాజెక్టులు పెట్టాము, అందులో ఆరు కూడా మినిస్టర్ గారు శాంక్షన్ చేస్తూ ఉన్నారు. నిన్నే జేఎంసీ కమిషనర్ గారు కూడా వెళ్ళి విజిట్ చేసి ఆ ఆరు కూడా ప్రపోజల్ పెట్టాము. అవి కూడా అతి త్వరలోనే ఆరు ప్రాజెక్టులు కూడా రాబోతూ ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యమైన నియోజకవర్గంలో ఎండోమెంట్ ఇష్యూ ఉంది. ఆ ఎండోమెంట్ ఇష్యూ ఒక ఆరు చోట్ల మేజర్గా ఉంది. ఎక్కడైతే మేజర్గా వెంకటేశ్వర మెట్ట కావచ్చు, అస్సాం గార్డెన్ కావచ్చు, ఇంకా మహారాణిపేట, అలాగే రంగురేజు వీధి, ఇవన్నీ ప్రాంతాల్లో ఇష్యూ ఉంది. అవి కూడా మినిస్టర్ గారు మన సీఎం గారు కూడా ప్రత్యేకంగా మాట్లాడితే రాష్ట్రంలో ఉన్న సమస్యలు వేరు, ముఖ్యంగా ఎల్లందరూ జగదాంబ సెంటర్లో అయితే చాలా ప్రాబ్లం ఉంది. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా తీసుకోమని చెప్పాం. ఒక రెండు మూడు నెలల్లో అది ఆ ఇష్యూని కూడా క్లోజ్ చేస్తామన్నారు. ఆ ఇష్యూ కానీ క్లోజ్ చేస్తే విశాఖపట్నం సౌత్ ప్రజలు ఆయనకు రుణపడి ఉన్నట్టుగా, ఈ రాష్ట్రంలో సమస్యలు వేరు, ఇది సమస్య వేరు, సపరేట్గా చేయమని చెప్పని రిక్వెస్ట్ చేశాను మంత్రి గారికి. ఆయన కూడా అది కూడా చేస్తా ఉన్నారు. అది కూడా అయితే ఇచ్చిన ప్రతి మాట కూడా మేము నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాం. రానున్న రోజుల్లో ఇంకెక్కడైనా సరే అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏమున్నా కూడా ఇచ్చిన మాటని నేను ఒక నిమిషంలో చెప్పగలను. రోడ్లు కానీ ఎక్కడెక్కడ ఉన్నా అన్నీ కూడా రెండు నిమిషాల్లో నేను చెప్పగలను. ఎక్కడ ఏమి ఇచ్చో అన్నింటినీ కూడా కంప్లీట్ చేసి మళ్ళీ ఎలక్షన్ రోజు ఓట్లు అడుగుతాను కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ముందుకెళ్తాం. రానున్న రోజుల్లో ఒక అద్దంలాగా తయారు చేయడమే లక్ష్యంగా పనిచేస్తాం. అన్నగారికి ఒక రిక్వెస్ట్, ఏదైతే జనతా బజార్ ఉందో దానికి ఎదురుగా స్టేడియంలో చాలా ఖాళీ ప్లేస్ ఉంది. ఆ రోడ్ల మీద షాపులు ఏవైతే ఉన్నాయి వాటిని కూడా ఒక కొలికి తీసుకొచ్చి ఆ ఒక్క సైడు షాపులకి మీరు పర్మిషన్ ఇస్తే ఆ రోడ్డు మీద షాపులు ఒకటి కూడా కనిపించకుండా పోతాయి. ఇంకోటి ఏంటంటే నేను ఆల్రెడీ కలెక్టర్ గారికి రెండు మూడు సార్లు చెప్పాను, ఆయన ప్రపోజల్ పంపించాడు. అది జిఎంసీ కమిషనర్ దగ్గర పెండింగ్లో ఉంది. ఈ నియోజకవర్గంలో రైతు బజార్ లేదు. ఆ రామకృష్ణ రైతు బజార్ని ఒక పది మంది చేతిలో ఉంది కాబట్టి అది దాన్ని కూడా కేటాయిస్తే ఒక రైతు బజార్ కూడా ఈ నియోజకవర్గానికి వస్తూ ఉంది. కలెక్టర్ గారు రెడీ చేసి పంపించారు, మినిస్టర్ గారు కూడా ఓకే చేశారు. మీ దగ్గర పెండింగ్ ఉంది, దాన్ని కూడా రిలీజ్ చేసేస్తే ఆ రైతు బజార్ కూడా కంప్లీట్ అయిపోద్ది అని తెలియజేస్తూ ఉన్నాం. ఇంకెక్కడైనా సరే నా దృష్టికి ఏ సమస్య వచ్చినా కూడా చేంజ్ తీరుతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.